భారతదేశ చరిత్రలో ధర్మం కోసం కత్తి ఎత్తిన మహాయోధుడు, హిందూ స్వాభిమానాన్ని తిరిగి నిలబెట్టిన మహానాయకుడు, ప్రజల కన్నీళ్లను తుడిచేందుకు స్వరాజ్యాన్ని నిర్మించిన వీరుడు అతడే చత్రపతి శివాజీ మహారాజ్. ఆయన కథ కేవలం చరిత్ర కాదు, ధైర్యం, ధర్మం, నాయకత్వం కలిసిన మహాగాథ. 1630 ఫిబ్రవరి 19న మహారాష్ట్రలోని శివనేరి కోటలో జన్మించిన శివాజీ తల్లి జిజాబాయి నుంచి ధర్మ బోధనలు నేర్చుకున్నాడు. ఆయన గురువు దాదాజీ కొండాదేవ్ యుద్ధ విద్యలు, పరిపాలన, నాయకత్వం నేర్పాడు. తన మత గురువు అయినటువంటి సమర్థ రామదాసు యొక్క బోధనలు శివాజీకి అపారమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇచ్చాయి. చిన్న వయసులోనే ఆయన సంకల్పం హిందవ స్వరాజ్యం. తుల్జాపూర్ భవానీ అమ్మవారిని శివాజీ ఆరాధించేవాడు. నా కత్తికి శక్తి ఇచ్చేది అమ్మవారి ఆశీర్వాదమే అని ఆయన నమ్మకం. ఆ కాలంలో మొఘల్ సామ్రాజ్యం ప్రజలపై దౌర్జన్యాలు చేసేది, ఆలయాలను ధ్వంసం చేసేది. అప్పుడు శివాజీ కత్తి ఎత్తాడు, రాజ్యం కోసం కాదు, ధర్మం కోసం. గెరిల్లా యుద్ధ వ్యూహంతో పర్వతాలు, అడవులు ఆయుధాలయ్యాయి. 1666లో ఔరంగజేబు దర్బారును సంభాజీతో కలిసి వెళ్ళిన శివాజీని అవమానించి నిర్బంధించారు. కానీ తన తెలివితో, విచిత్ర వేషధారణతో, ఔరంగజేబు కూతురు అయినటువంటి రోషనార సహాయంతో అక్కడి నుంచి తప్పించుకొని అందరినీ ఆశ్చర్యపరిచాడు. 1674లో రాయగఢ్ కోటలో జరిగిన ఘన రాజ్యాభిషేకంలో కాశీ పండితుడు విశ్వేశ్వర భట్టు సహాయంతో వేద విధాన ప్రకారం ఆయన పట్టాభిషేకం జరిగింది. అక్కడే ప్రజల ఆశీర్వాదంతో ఆయనకు ఛత్రపతి అనే బిరుదు లభించింది. ఛత్రపతి అంటే ప్రజలను రక్షించే రాజు. అది అధికారంతో కాదు, ప్రజల ప్రేమతో వచ్చిన గౌరవం. శివాజీ జీవితం మొత్తం ప్రజల కోసం అంకితం. సుఖాలు, రాజభోగాలు అన్నీ వదిలేశాడు. మహిళలను దేవతలుగా గౌరవించేవాడు. యుద్ధంలో పట్టుబడ్డ స్త్రీలను కూడా గౌరవంగా పంపించేవాడు. ఆయన మాట, స్త్రీ యొక్క గౌరవం కాపాడటం ధర్మ రక్షణ. శివాజీ గారి స్వప్నం ఒక సామ్రాజ్యం కాదు, ఒక సంస్కృతి రక్షణ. హిందూ ధర్మం నిలిచే రాజ్యం, ప్రజలు స్వేచ్ఛగా జీవించే భూమి, అదే హిందవ స్వరాజ్యం. సింహాసనం మీద కూర్చుంటే రాజు కాదు, ప్రజల గుండెల్లో నిలిస్తేనే నిజమైన రాజు. ధర్మం కోసం పోరాడిన ధైర్యం, ప్రజల కోసం జీవించిన త్యాగం, స్వేచ్ఛ కోసం వెలిగిన అగ్ని. చరిత్ర పుస్తకాలలో కాదు, ప్రతి భారతీయుడి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే పేరు ఛత్రపతి శివాజీ. శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.